తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణం జలమయమైంది. రోడ్లపై నుంచి వరద నీరు ప్రవహిస్తోంది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కరెంట్ సబ్ స్టేషన్లోకి భారీగా వరద నీరు చేరింది. నిన్న సాయంత్రం నుంచి పట్టణం మొత్తం కరెంట్ సరఫరా నిలిచిపోయింది. కోదాడ పురపాలక సంఘం కార్యాలయంలోకి వరద నీరు చేరడంతో కార్యాలయంలోని ఫైళ్లు, ఫర్నిచర్ పూర్తిగా తడిశాయి. పలు కాలనీలో ఇళ్లలోకి వరద నీరు చేరింది. శ్రీరంగాపురం రోడ్ డివైడర్ల మీద నుండి అటు వరద ప్రవహిస్తోంది. తమ్మర వద్ద బ్రిడ్జిపై నుంచి వాగు ప్రవహిస్తోంది. కోదాడ నుంచి మెల్లచెరువు, ఖమ్మం, విజయవాడ వైపు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శంకర్ అందిస్తారు. శంకర్, చెప్పండి, తెలంగాణ వ్యాప్తంగా చూస్తే భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల నేపథ్యంలో కొన్ని చోట్ల అయితే అటు ట్రాఫిక్ అయితే నిలిచిపోయింది, కొన్ని చోట్ల అటు రహదారులన్నీ కూడా స్తంభించిపోయాయని చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you Madhavi. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా అయితే గత రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇదే నేపథ్యంలో సూర్యాపేట జిల్లా కోదాడలో అయితే భారీగా వాహనాలు నిలిచిపోయాయని చెప్పుకోవచ్చు. నందిగామ ఆంధ్ర ప్రాంతం, ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతం ఏదైతే ఉందో నందిగామ వద్ద అయితే వాగు పొంగడంతో హైవే మీదకి నీరు వచ్చి చేరిందని చెప్పుకోవచ్చు. దీంతో హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్లే వాహనాలను అయితే నిలిపివేశారు. వాహనాలు ఖమ్మం వైపుగా అయితే అధికారులు మళ్లించడం జరిగిందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ నుండి విజయవాడ వైపు ఆ కోదాడ బైబస్ లో భారీగా నిలిచాయి వాహనాలు. వాహనాలను అయితే ఆ నిలిచిపోయాయని చెప్పుకోవచ్చు. ప్రయాణికులు ఆందోళన గురవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే జగ్గయ్యపేట వద్ద రోడ్డు బ్లాక్ అయ్యిందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్లే నార్కెట్పల్లి నుంచి హైవే వయా మిర్యాలగూడెం, గుంటూరు మీదుగా విజయవాడకైతే దారిని మళ్లించారు. హైదరాబాద్ నుండి విజయవాడకు వెళ్లే వాహనాలు నందిగామ వద్ద రోడ్డు బ్లాక్ కావడంతో నార్కెట్పల్లి అద్దంకి హైవే ఏదైతుందో అద్దంకి హైవే నుండి మిర్యాలగూడెం, గుంటూరు నుండి విజయవాడకు వాహనాల్ని మళ్లించడం అయితే జరిగింది. అయితే హైవే వెంట ట్రాఫిక్ నేపథ్యంలో ఇబ్బందులు ఏర్పడకుండా వాహనదారులకు నిబంధనలు పాటిస్తూ రక్షితంగా గమని గమనానికి చేరుకోవాలని సూచించారు. హైవే వెంట అధిక వాహనాలు వెళ్లకుండా క్రమం క్రమబద్ధంగా రోడ్డు మీద వాహనాలు వెళ్లాలని చెప్పేసి సూర్యాపేట జిల్లా ఎస్పీ శరత్ చంద్ర అయితే సూచించడం జరిగింది. అయితే గత రెండు రోజులుగా విపరీతంగా కురుస్తున్న వర్షాలకు ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా అటు యాదాద్రి జిల్లా కావచ్చు, ఇటు సూర్యాపేట జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా భారీ ఆ భారీగా అయితే కుంటలు, చెరువులు నిండడంతో అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పుకోవచ్చు.
Okay
అలాగే Nalgonda జిల్లాలో నాగార్జున సాగర్ డ్యామ్ ఏదైతుందో ఇప్పటికే నిండు కుండలా మారింది.
right
ఇలాగే మూసీ డ్యామ్ కూడా హైదరాబాద్ లో విపరీతంగా కురుస్తున్న వర్షాలకు మూసి కూడా నిండు కుండలా మారడంతో మూసి గేట్లను నాలుగు గేట్లను ఓపెన్ చేసి క్రస్ట్ గేట్ల ద్వారా నీటిని కిందికి విడుదల చేస్తున్నారు. దిగువ ఉన్న ప్రాంత ప్రజలు కూడా సురక్షితంగా ఉండాలని చెప్పేసి జిల్లా అధికారులు అయితే సూచించడం జరిగింది. మాధవి.
right thank you Shankar.
నమస్తే సార్. ఇక్కడ మాత్రం ఈ వాగుందండి, ఫస్ట్ నుంచి ఉండేది. అది మొత్తం దానికి జాలీలు పెట్టిరండి. ఇందులో సగం మధ్యలో అసలు గవర్నమెంట్ దాంట్లో మొత్తం చికాకు చికాకు చేసి వంతెనలు వేసి అవన్నీ చికాకు జాలీలు పెట్టేసి వాటర్ పోకుండా మా ఇంట్లో కూడా మొత్తం ఇక్కడ మొత్తం పది ఇళ్ళు ఇరవై ఇళ్ళు దానికి మొత్తం పోయినాయండి. మీరు చూసేయండి, ఈ లైవ్ చూసినాక మొత్తం ఆ జాలీలు అవన్నీ తీయించండి. ఈ కబ్జాలు ఇవన్నీ ఎక్కడెక్కడ స్థలాలు ఎక్కడ ఉన్నాయో, గవర్నమెంట్ ఎక్కడ ఉన్నాయో.